నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలం రంగంపేట్లో మీడియా సమావేశం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన గ్యారెంటీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్, ఫ్రీ కరెంట్, ఆరోగ్యశ్రీ సాయం పది లక్షలకు పెంపు, రైతులకు రుణమాఫీ సైతం చేసిందని, జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనుందని, ఈ నెల ఇరవై ఆరున సాగుకు అనుకూల భూములకు మాత్రమే పెట్టుబడి సహాయం ఎకరానికి పన్నెండు వేలను అందించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, గణతంత్ర దినోత్సవం ఈ నెల ఇరవై ఆరు నుంచి పౌరసరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఆహార భద్రత రేషన్ కార్డులు జారీ కానున్నాయి. కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు పాత రేషన్ కార్డులలో మార్పులు, చేర్పులు కూడా చేయనున్నారని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం క్రింద రైతు కూలీలకు ఏడాది పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని సైతం తెలంగాణ ప్రభుత్వం చేయనుందని, ఇది కూడా జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయనుందని, మీ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం ఇప్పటికే క్షేత్రస్థాయిలో సర్వే పూర్తయిందని, ఇళ్ల లబ్ధిదారులకు పలు విడతల్లో ఐదు లక్షలను ఇవ్వనుందని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఒక్కొక్కటిగా ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు రవీందర్ రెడ్డి, జిల్లా నాయకులు శ్రీనివాస్ రెడ్డి, కొల్చారం మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చందు, కృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు తారీఖు నాడు రేషన్ కార్డులు అయితేనేమి అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధమైంది. మొన్న రుణమాఫీ జరిగినప్పుడు అన్ని పార్టీలకు గ్రామాల్లో యూనిటీగా తీసుకొని సర్వేల ఆధారంగా ఈరోజు ఇండ్లు అయితేనేమి మొన్న రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ భరోసా పథకం కూడా ఇరవై ఆరు తారీఖు నుంచి రావడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అయిన మాట వాస్తవమైన అన్నీ కూడా రేవంత్ అన్న గారు అన్ని విషయాల్లో ఆలోచించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు సేవ చేయాలని ప్రతి తాలూకు ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టడం రెండు వందల యాభై కోట్లతోని. ఈరోజు హాస్టల్ పరిస్థితి కూడా మెరుగా ఉంది, విద్యా వ్యవస్థ మెరుగైంది, ఈరోజు ఆరోగ్య వ్యవస్థ మెరుగైంది, రైతులకు కూడా జవాబుదారితనంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడ్డదు. ఫ్రీ కరెంట్ ఇచ్చినాం ఈరోజు, అప్పుడే రెండు వేల రూపాయలు నెలసరిగా ప్రతి ఇంటికి కట్టేది. ఈరోజు ఆ పరిస్థితి పోయింది. పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు కూడా అర్హులైన ప్రతి బిడ్డకు కూడా, అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా ఈరోజు రేషన్ కార్డు ఇరవై ఆరవ తారీఖు నుంచి జారీ చేయబడుతుంది. ఇందిరమ్మ ఏదైతే మనము రైతులకు ఇచ్చే రైతు బంధు ఏదైతుందో రై ఇందిరమ్మ రైతు భరోసాగా ఈరోజు ఇరవై ఆరవ తారీఖు నుంచి చేయడం జరుగుతుంది. అధికారులకు అన్ని విషయాల్లో కూడా అన్ని పార్టీలకు అతీతంగా ప్రజాపాలన ప్రజలకు అందాలనేదే కాంగ్రెస్ పార్టీ ధ్యేయము. అందుకోసానికి గగ్గోలు పెట్టకుండా ఈరోజు ప్రభుత్వానికి సహకరించాలని మేధావులు అంటే వాళ్ళు తర్వాత అప్పుడేమో ఎగవాడి ఎగవాడి ఏడిసిర్రు, ఇప్పుడేమో వాళ్ళ పదవుల కోసానికి వారు పంచన చేరిర్రు. ఈ రోజు ఏమైంది, ఎక్కువ మేధావి కూడా ఈ రోజు ప్రశ్నించిన పాపాన పోలేడు. కానీ కాంగ్రెస్ పార్టీ దోచుక తిన్న విధానానికి, దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ ఇస్తే, దీవెనలు ఇస్తే, దాన్ని వక్ర భాషను చెప్పే విధంగా రేవంత్ అన్న పాలన అబస్పాదేశంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఈరోజు పూనుకొని అదే పన్నాంగా చేస్తున్నారు. మీకు తెలుసు ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా. ఈ పెద్ద ఆయన లేకపోతే ఇక్కడ ఈ రోజు సుర్రా బుర్రా వచ్చిన తర్వాత మా సీఎం ఇచ్చిన పథకాలను కూడా ఈ రోజు వారి చేతుల దారిచ్చి ఈ రోజు మాట్లాడితే కూడా మీరు చూస్తున్నారు, మేము చూస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. అందుకోసానికే మేమేమంటున్నాం అంటే ఈ ప్రజాపాలనలో ప్రజలకి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. అన్ని విధాలుగా అండగా ఉండి ప్రజల పక్షాన మేము నిలబడతాం. ప్రజలకు అవసరమైన విధంగా మేమే పోరాటం చేస్తున్నాం, మేమే అందించడానికి కృషి చేస్తాం. అవినీతి ఆస్కారం లేకుండా ప్రభుత్వం తరఫున మేముండి అధికారులకు చేదోడుగా వాదోడుగా ఉండాలని పత్రికా మిత్రులైనా సరే ఏదైతే తప్పుంటే తప్పని చెప్పండి, కానీ కొంతమంది వక్రభాషను చెప్పే విధంగా దానికి వంత పలుకొద్దని అందరూ కూడా ఈ ప్రజాపాలనలో కలిసి వచ్చి మంచి సలహాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనసారా తర్వాత అందరూ దీవిస్తారని కోరుకుంటున్నాను.